రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల వృశ్చిక రాశి వారికి రాశి ఫలితాలన్నీ కూడా ఎలా ఉన్నాయి గోచార గ్రహస్థితులను చూసుకుంటే ఒక అద్భుతమైనటువంటి నెల అని చెప్పడంలో ఏమాత్రం ఇబ్బంది పడక్కర్లేదు అంత అద్భుత వృశ్చిక రాశి వారికి నవంబర్ నెల అంతా కూడా చాలా యోగంగా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది అంటే గ్రహ గ్రహస్థితులన్నీ కూడా సూర్య సూర్యభగవానుడు ఒకటి రెండు ఇంట్లో చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకి రా మారుతూ కుజుడు తొమ్మిదవ ఇంట్లో బుధుడు మొదటి ఇంట్లో బృహస్పతి యొక్క దీంట్లో చక్కగా ఏడవ ఇంట్లో ఉంటూ శుక్రుడు పదకొండు పన్నెండవ ఇంట్లో ఎన్ని రకాలైనటువంటి యోగాలను ఇస్తున్నాడు అంటే గురు భగవానుడు యోగానిచ్చే ఒక మంచి స్థానంలోకి వచ్చేసాడు ఎలా ఉండబోతుంది యొక్క ఫలితాలంటే కూడా విజయం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది దాంపత్య సౌఖ్యం వ్యాపార భాగస్వామ్య సంబంధం బలపడుతుంది భాగ్యాభివృద్ధి పెరుగుతుంది ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్నట్టే ముందు ఉద్యోగస్తులకి తీసుకుంటే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను ఇదొక మంచి స్థానం ఎన్నో రోజులుగా మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు వచ్చేస్తుంది ఉద్యోగం వచ్చేసిందని కన్ఫామ్ అయ్యి ఇంకా జాయిన్ అవ్వకుండా ఉన్నారు చూసారు చాలామందికి రెడీ అద్భుతమైనటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయి పదోన్నతి కొత్త ప్రాజెక్ట్ లీడ్ అవుతుంది వ్యాపారంలో మీకు ఇంకా ఆర్థికమైనటువంటి స్ట్రెస్ నుంచి చూస్తారు అవన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి స్థితికి మీరు వెళ్ళిపోతున్నారు వ్యాపారంలో చాలా గొప్ప గొప్ప అవకాశాలు రాబోతున్నాయి లాభదాయకమైనటువంటి ట్రావెల్స్ కొత్త మార్కెటింగ్ విస్తరణ ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఖర్చులు పెరగవచ్చు కానీ నియంత్రించడంలో కూడా మీరే ఉంటారు ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి మీ యొక్క పద్ధతులు తీసుకొస్తారు కొత్త పనులు కొత్త పద్ధతులు ఇప్పుడు ఎన్ని మీద టెక్నాలజీ ఏ ద్వారానో దాని ద్వారానో ఎన్నో చక్కగా ముందుకు తీసుకొస్తారు మీ మాటల్లో ఇతరులను ఆకట్టుకుంటారు కొత్త బాధ్యతలు వస్తుంది ఇక రాజకీయ నాయకులకి అద్భుతమైనటువంటి సమయం యొక్క వృశ్చిక రాశి వారికి ఎందుకంటే శని భగవానుడు బాగున్నాడు గురు భగవానుడు బాగున్నాడు అన్ని రకాలుగా దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే చక్కెర పందిరి కింద మీరున్నారు పైన తేనె వర్షం కురుస్తుంది చూసుకొని ఎలా ఉంటుందో అలాంటి జాక్పాట్ సమయం అని కూడా చెప్పచ్చు నవంబర్ నెల మీరు పట్టిందల్లా బంగారం అని కూడా చెప్పచ్చు రాజకీయ నాయకులకి సమాజంలో విలువ పెరుగుతుంది మద్దతు పెరుగుతుంది పదవి యోగం పెరుగుతుంది అందరం కూడా వీడికి పదవి పోతుందా అనుకునే వాళ్ళు అంతకంటే గొప్ప పదవిలోకి వెళ్ళిపోతారు విదేశీయ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు మాకు ఉద్యోగం పోయిందండి మాకు లే ఆఫ్ అయిందండి అని అన్న వాళ్ళందరూ మళ్ళీ మాకు ఆఫర్ లెటర్ వచ్చేసిందని మేము జాయిన్ అయ్యామండిని చెప్పబోయే సమయం ఆసన్నమైపోయింది వృశ్చిక రాసే మిత్రులారా గెట్ రెడీ గట్టడి గట్టడి అంత అద్భుతంగా ఉంటుంది మంచి యాత్రలు స్వదేశీ యాత్ర చేస్తారు నూతన దేశ యాత్ర చేస్తారు కాన్ఫరెన్స్ పెద్ద పెద్ద మీటింగ్స్ లో పాల్గొంటారు ప్రశంసలు పొందుతారు క్రీడాకారులకైతే అద్భుతమైనటువంటి ఫలితాలని కూడా చెప్పొచ్చు నెలంతా మంచి మంచి ఫలితాలు పొందుతారు నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్ చక్కగా చేస్తారు విద్యార్థులైతే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు ఎన్నో రోజులుగా ఈ సివిల్స్కి ప్రిపేర్ చేస్తున్నటువంటి కానీ ఇది ఒక మంచి సమయం రెడీ మీరు చదివి ఆ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు సార్ రిజల్ట్ వచ్చి వాళ్ళకి అందరికీ కూడా ఆఫర్స్ రాబోతున్నాయి గట్టడి చాలా బాగా ఉంటుంది దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది ఎన్నో రోజులుగా సంతానం కోసం తెలుసుకున్న వాళ్ళకి ఇది ఒక సమయం పెళ్లి కాలేదండి వయసు అయిపోతుందండి వృషిక రాశి వ్యక్తులు అంటే కొంచెం కోపం ఎక్కువ ఉంటారు కదండి వాళ్ళతో వివాహం ఖచ్చితంగా వివాహానికి మంచి సమయం ఆసనమైంది కొత్త వస్త్రాలు కొంటారు ఆభరణాలు కొంటారు ఇల్లు కొంటారు కొన్న ఇంటికి అప్పులు తీరుస్తారు పాత ఇంటిని మరమ్మత్తు చేసుకుంటారు వ్యవసాయదారులకి ఇది అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి మిషనరీస్లో ఉన్నట్టు ప్రాబ్లం అంత తీసి ఇంటర్నేషనల్ టూర్ వెళ్తారు మిషనరీ కోసం ఇంటర్నేషనల్ టూర్ వెళ్ళి మంచి మంచి మిషనరీస్ అన్ని కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకొని దాన్ని తీసుకుంటుంటారు రియల్ ఎస్టేట్ వారికి పుంజుకు ఉంటుంది మీ యొక్క ఆశలు పండుకుంటుంది షేర్ మార్కెట్ వారికి ఇదొక మంచి యోగకాలం అంటున్నారు నాలెడ్జ్ ఉంటేనే ప్లే చేయండి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ అవసరం అని చెప్పడం జరుగుతుంది నిద్ర లేకుండా ఉండడం అలసట ఉండడము ప్రయాణాలు ఎక్కువ ఉండడము ఇవి కొంచెం ఆహారం ఆహార అలవాట్లో తేడాలు రావడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలని మాత్రం చెప్పడం జరుగుతుంది ఈ ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్త పరచుకోవాల్సిన బాధ్యత మీది ఈ నెల మీకు అదృష్టం కలిగించే రంగు ఎరుపు మరియు నలుపు చాలా మంచి అదృష్టాన్ని కలిగిస్తుంది సంఖ్య లక్కీ నెంబర్ ఇస్ నైన్ దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు పరిహారాలు సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి భైరవుల కుక్కలకి అందరికీ కూడా ఆహారం పెట్టండి ఓం అంగారకాయ నమ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చేయండి మంగళవారాల్లో బెల్లము ఎర్ర వస్త్రాన్ని దానం చేయండి ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి నువ్వులను దీపాన్ని మీ ఇష్టదైవంలో లేకపోతే కులదైవం దేవాలయంలోనూ లేదా శివాలయంలోను దీపం వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నారా మీ యొక్క వ్యక్తిగత మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నంబర్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్కి వాట్సాప్ చేయండి తప్పకుండా మీకు రిప్లై వస్తుంది విజయవస్తువు విచ్చక రాశి మిత్రులారా మళ్ళీ చెప్తున్నాను ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి జాక్పాట్ మంత్ మీరు దీన్ని ఎలా వినియోగించుకుంటే అన్ని ఫలితాలు మీరు పొందుతారు విజయవస్తువు